ఇవి వచ్చేసి బండ్లే ఉన్నట్టు వచ్చేసి one lakh eighty five thousand friends మరి ఒక లక్ష ఎనభై ఐదు వేలకైతే సేల్ అయిపోయినాయి. వచ్చేసి one lakh two thousand friends మరి ఒక లక్ష రెండు వేలకైతే సేల్ అయిపోయినాయి మరి.
మాదా బండపల్లి, తెలకపల్లి మండలం.
ఓకే, ఏం చెప్తున్నారు రేట్ ఇవి? ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఎక్కడ మనది? సుగూర్ రైతే కదా. నెంబర్ చెప్పు సరే.
Double nine five nine zero three seven double one eight.
Double nine five nine zero three seven double one eight.
ఎవరు కదా అంతే కదా.
అవునా?
మరి ఊరికే చెప్పేది దానికి ఎదుర్కోకూడదు.
ఆయన మస్తు చెప్తాడు, నువ్వు అడిగేది అడుగు.
మళ్ళీ ఎక్కడ వాయ కదా. లక్షకైతే
లక్షనా? ఒక లక్ష కడుతున్నారు.
బండి నాకు
దీని దీనైతే చెప్పు బండ దున్నని కానీ.
ఇప్పుడు ఇచ్చేది ఎంత చెప్పు లాస్ట్?
అరవై ఐదు
అన్న యాభై ఐదు అడిగిరా నువ్వే అంటావు మళ్ళా. గో నేను నచ్చితే యాభై రెండు ఇస్తా పో.
యాభై ఎనిమిది కడుతున్నారు. యాభై ఎనిమిది అడిగినారు. ఏ
యాభై రెండే ఎంతకి ఇస్తావు లాస్ట్?
అరవై పైన.
యాభై మూడుకి ఇస్తావా? ఎంతకి ఇస్తావు? యాభై ఐదు లోన్ ఉందా? ఎంతకి ఇస్తావు అందుకు? ఇప్పుడే నీ అంత నువ్వు యాభై ఐదు అడిగిరా, నువ్వు
యాభై ఎనిమిది కడుతున్నారు.
యాభై ఎనిమిదికి అడుగుతున్నారు ఆయన.
ఐదు అడిగిరా నువ్వే అంటాడు.
లే ఎనిమిది అనేలే, ఎనిమిదిలే.
ఐదు
ఒకే ఎందుకు మళ్ళా దాని
ఓ వరంగల్ పోయేవారికి బండి కిరాయి రాదా అరవై ఐదు పడుతుంది అటు పోయేవారికి.
యాభై ఎనిమిదికి అడుగుతున్నారు.
గో నీ ఇష్టం తీసేపో, పట్టుకో ఒకసారి పట్టుకో. యాభై ఐదు వేలు ఇస్తాం. యాభై ఐదు యాభై ఐదు వేలు మాట అంటే రూపాయి అంటే పెట్టా.
ఒకటి తక్కువ పడుతుంటావా?
నేను నచ్చితే అయితే లేకపోతే
ఎవరు అడిగిన అన్నమాట కదా యాభై ఐదు.
యాభై ఎనిమిదికి అడిగినారు.
అడిగింది నేను చూసిందా? యాభై ఐదు వేలు గో క్యాష్ ఇస్తా, ఉంచుకో. నేను
లేదులే
నాకు ఒక వెయ్యి వస్తే చాలే.
వెయ్యానికి ఇది డెబ్బై వేలు అమ్ముతాం.
డెబ్బై ఆట
ఆ పిల్లాడు కూలి పిల్లాడులే, ఒక వెయ్యి వస్తే అమ్ముకునేటోడులే కానీ చూసి చూసి చెప్పు మన పిల్లోడేలే.
నేను కొన్నాక మళ్ళీ ఐదు వందలు ఇచ్చి ఒక్కటి తక్కువ కాదు, రూపాయి అంటే పెట్టా.
ఒక తక్కువ పట్టుకో అంటున్నా.
ఐదు వేలు నీకు నచ్చితే కట్టి
ఎనిమిదిన్నర పట్టుకో, నీ ఇష్టం.
రూపాయి అంటే పెట్టా.
రూపాయి పెట్టాడంట. మాలను బట్టి ఇంకా రేటు ఫిక్స్ అయిపోయిండు.
ఏ నిన్న గిరానికి పోయినాయి.
ఎన్ని వన్లు ఉంది? నాలుగు వన్లు ఉంది.
చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు. నమస్తే. నువ్వు నమస్తే అనతలకి అది బెదిరుకుంటుంది, ఎద్దు బెదిరుకుంటుంది. తిన్నా తిన్నా.
కుటుంబ మనిషి అంటుండు. నీకు ఇంతకుముందు నేను కళ్ళు తెచ్చి నాకు తెలియదు, ఆయన కళ్ళు కూడా తెచ్చిచ్చింది మా ఊరికి. తెలంగాణ
దూళ్ళమ్మిడు చాడల పెట్టి, చాడలు పెట్టి దూళ్ళమ్మి కళ్ళు తీసుకొచ్చి తాపిండు. మళ్ళా తాటి కళ్ళు తెచ్చిండు, తాటి కళ్ళు తీసుకొచ్చిండు.
ఆడు పోయింది నువ్వు ఆనుంటే
మల్లెపల్లి సంతలో దూళ్ళు పెట్టింటి, వీడియో లైవ్ పెట్టింటి. పెడితే వీడియో చూసి ఐదు వేలు ఎక్కువ ఇచ్చి కొనుక్కోపోయాను ఇంటికి పోయి.
నీళ్ళు
అభిమానంతో తాటి కళ్ళు తీసుకొని వచ్చి నా నుంచి మనకి
మా కళ్ళు తాగితే ఒక రోజు లేవు లేవు నువ్వు
తీసుకురా మళ్ళా.
తీసుకొస్తలే కానీ కానీ దగ్గరికి వచ్చింది బేరం. ఇద్దరి మధ్యలో మూడు వేలు తేడా ఉంది. నువ్వు ఒక మాట ఆయన ఒక మాట ఫిక్స్ ముద్ర వేసిన వాడికి ఇంకా.
టూ పాయింట్ ఒకటి అంత ఫిక్స్. లాస్ ఐదు వేలు పో, మీద లాస్ అయితే లాస్ కానీ లాభం వస్తుంది.
ఏమంటావు? అదే ఎనిమిది అంటున్నావు నువ్వు, పిల్లాడు ఒక రూపాయి తగ్గనంట. దానికి యాభై ఆరు వేలు అడుగుతున్నారు. మరి ఐదు వందలు తేడా ఉంది. యాభై ఆరున్నర వీళ్ళు అంటున్నారు. మొత్తానికి యాభై ఆరున్నర యాభై ఆరు వేల ఐదు వందలకు సేల్ అయిపోయినట్టే. ఆల్మోస్ట్ ఐదు వందలు డిఫరెంట్ ఉంది. మొత్తానికి యాభై ఆరున్నరకు అర్థం అయిపోయింది, బేరం అయిపోయింది. యాభై ఆరు వేల ఐదు వందలు. ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండు లక్షల అరవై వేలు.
రెండు లక్షల two lakh sixty thousand plus.
అరవై వేలు.
మరి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. జత మీద వచ్చేసి రెండు ఆర్ఆర్ పల్లెలు ఉన్నాయి. సైజు విషయానికి వస్తే మంచి భారీ సైజు. ఏం సైజు ఉండొచ్చు అన్న?
అరవై
అరవై సైజు ఉంటాయి. ఎక్కడ మన అడ్రస్ చెప్పు. అడ్రస్ చెప్పు.
Sandur.
Sandur, Manapadu మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. రెండు కూడా మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ గిత్తలు. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine five nine five four two double four five four nine eight eight.
Nine four four two double four five four nine eight. Okay okay. రెండు బిగ్ సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ కోడలు. ఈ పెద్ద సైజు గిత్తలు అయితే చాలా వరకు మస్తు వచ్చినాయి మార్కెట్కి అయితే. ఏడు వేడ మడకబడ్డాయి. మరి సంతకు సరుకు ఎక్కువ వచ్చింది, వ్యాపారాలు తక్కువైనాయి. ఇవి వచ్చేసి two lakh fifty thousand friends. మరి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఓసారి ఎన్ని పనులు ఉన్నాయి?
రెండు బండ్లు ఉంది, అది ఎడమ చేతులది, ఇది నాలుగు బండ్లు ఉంది ఎడమ.
ఇది చిన్నది, కొంచెం చిన్న సైజు ఉన్నది నాలుగు వల్ల ఉందంట. పెద్ద సైజు రెండు వల్ల ఉంది. మరి ఒకటైనా ఇస్తావు కదా, ఒకటైనా ఇస్తారు. కానీ నెంబర్ అయితే అందుబాటులో లేదు. ఆయన కొడుకు అన్నం తినికి పోయినాడు అంట. మరి కొద్దిగా తర్వాత కొంచెం తర్వాత మళ్ళీ ఇప్పించుకునే ప్రయత్నం చేద్దాం. మరి నెంబర్ వచ్చేసి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే eight four double nine zero nine eight eight five eight అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. తానా ఏం చెప్తున్నాను అవి?
అన్నది ఒకటి ఎనభై
ఒకటి ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉన్నాయి?
రెండు రెండు ఉన్నాయి.
రెండు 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 వన్లు ఉన్నాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine zero eight four one double nine seven one.
Double nine zero eight four one double nine seven one. Okay right.
ఏం చెప్తున్నావు అవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి పిండి కొద్ది రేట్ అయినట్టు మామూలుగా సైజులు బట్టి, వాటి పనులను బట్టి, వాటిని బట్టి రేట్లు అయితే ఉంటాయి. మామూలుగా మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉండే, ఇప్పటికప్పటికే మార్కెట్ డల్ అయిపోయింది. మరి ఎక్కువ గుంజలే మార్కెట్లో ఇలా సరుకు.
లేదు,
యాడికి రావచ్చు ఫైనల్గా ఇవి?
ఒకటి పదహైదుకి అయితే ఇస్తాం.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఎక్కడ మనది?
మల్లకంటి పక్కల కార్లపాడు.
మరి అయితే కదా.
రైట్.
నెంబర్ చెప్పు సరే.
తొమ్మిది మూడు ఆరులు మళ్ళీ తొమ్మిది ఏడు సున్నా ఏడు తొమ్మిది ఐదు.
తొమ్మిది మూడు ఆరులు తొమ్మిది ఏడు సున్నా ఏడు తొమ్మిది ఐదు. మరి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. మార్కెట్ ఎట్లుందంటే ఎర్లీ మార్నింగ్ తిరగనీకి ఒక సందు లేకుండే. మరి ఈ రోజు అయితే మార్కెట్ ఆ విధంగా ఉంది. వచ్చే వారం వచ్చే వారం కాలు పెట్టనీకి ఒక సందు ఉన్నట్టు ఉంటుంది. లోపల తిరగాలంటే యా ఎద్దు ఏడది అనేది కూడా తెలియదు, అట్లా ఉంటుంది ఇది మార్కెట్. ఎక్కడ చూసినా సందు లేదు మార్కెట్. మార్నింగ్ ఇప్పుడు కాదు. ఎందుకు ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
కోడలు జత రెండు రెండు
ఇంకా నెల అయినా వేసి
ఏం సైజులు ఉన్నాయి?
యాభై తొమ్మిది సైజు ఉంటుంది.
యాభై తొమ్మిది సైజు. వస్తలే వస్తలే ఓ రోజు వస్తలే.
కోట ఉంది చూస్తావా? ఆయన వచ్చి చూడాలి మనకేమో.
ఫోన్ చేయి ఫోన్ చేయి ఓ రోజు.
రా, రేపు వస్తాడా? పైగానే గాడి పెడతా.
రేపు రేపు పందెం ఉందిలే. ఏం పట్టుకొచ్చినావు?
మేమేం పట్టుకొచ్చినాం, ఎదుకొచ్చినాం, రేట్లు ఫుల్ ఉన్నాయి,
ఊకనే తీసుకోపోనికి వచ్చిర్రా, రేట్లు నీకు వచ్చిర్రా?
తీసుకోనికి వచ్చినాం.
పర్లే కదా, సరుకు బాగా వచ్చింది, రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
అవన్నీ రేట్లు ఫుల్ ఉన్నాయి. వాన వచ్చింది
శనుకులు పడేదాలకు అందరూ నియమించ నామించ కొనేటోళ్ళు ఎక్కువైనా అనుకున్నారు, కానీ
అంటే రైతులు కొంటలేరు, ఇక్కడ మొత్తం బేరాలే మధ్యలో మధ్యలోనే చేస్తున్నారు.
బేరాలు. అవునవును, ఇప్పుడు రైతు కొనే టైం ఇంకా ఉంది, ఇంకా రెండు మూడు వానాలు పడాలి, పడితే నియమించ నామించ కొంటారు. ఎట్లా ఆడుతున్నారు?
లక్ష నలభై మూడు వేలు అయినాయి.
లక్ష నలభై మూడు వేలు, one lakh forty three thousand. Big సైజులో ఉన్నటువంటి ఎద్దులు.
ఏం రేటు? మంచి రేటు.
పెట్టిన కాడికి బలంగా పెట్టాలి ఎద్దులు అన్నట్టు బాగా రేటు బాగా పెడుతున్నాడు. జవరి పెట్టినాడు.
మాకు ఎంత లాసా?
నువ్వు కొన్నిరా
నువ్వు అనే కాడికి వచ్చినాడా మంచి?
మూడు వేలకు ఇయ్యవా?
నువ్వు అనే పోతే అంటే అంతే పరం కాదు.
కాదు ఇయ్యవా అండి? ఇయ్యవా అండి?
వాళ్ళు అన్న కాడికి పట్టుకొచ్చావు ఎద్దులు.
నేను అట్ట కాదు, ఏం లే అడిగినా మీరేం ఇంత తక్కువ అన్ని మళ్ళీ తక్కువ అట్ట.
ఇట్లా అడిగిలేవా ఇట్లా అడిగిలేవా? అన్న నువ్వు నాలుగు వేలు అన్నప్పుడు వెయ్యి
పళ్ళు పెట్టి పళ్ళు పెట్టు, ఐదు వేలు ఇస్తాను పళ్ళు పెట్టు, ఇంకో వెయ్యి ఇస్తాం పళ్ళు పెట్టు, పళ్ళు పెట్టు, ఇంకో వెయ్యి ఇస్తానులే పళ్ళు పెట్టు.
అది పెట్టి ఇస్తా, అది పెట్టి ఐదు వేలు ఇస్తా, అది పెట్టు, అది పెట్టినా పెట్టు. నువ్వేమని వాడు ఎగోతే మంచి పళ్ళు పోయింది.
ఒక పళ్ళు దూకునేదానికి పళ్ళు ముక్క పళ్ళు ముక్క
లాస్ అయిందన్నా,
ఈ ధరకు ఇది లాసా?
పోయిందంట.
చాలా లాస్.
ఐదు కొన్నారు, ఐదు కొనేది
నువ్వు ఏం అట్ట కాదు నేను ఎందుకంటే గదిసి అయితే పని అన్న నాలుగు వేలు పెట్టుకో నా మాట నీకు పెట్టి లాస్ అయితే అంటే ఒక వెయ్యి పోతే ఎట్లా పని?
ఏం కదిరిస్తలేవా అబ్బా? ఏ మా గంట పెట్టినావు కదిరీనికా? అలా మేము తీసింది కదా, తీసింది మేము బేరగాలి, మేము అమ్మతలమే, మేము అమ్మతలమే.
మా తప్పులే. మూడు అంటే మళ్ళీ పది పోయినాక కూడా మూడు అంటున్నారు.
ఒక వెయ్యి అంటే మీ యాభై వేలు అయితే ఊకిస్తుండే, యాభై వేలు అన్న ఇదులు.
ఎక్కడయ్యా
ఇస్తావా ఇప్పుడు? ఇంత కిరికిరి మాకు లాభం రాదు, ఇంత కిరికిరి లాభం రాదు మాకు.
ఏం కిరికిరి కాదు, నేను ఏం కిరికిరి
మేము కిరికిరి ఏమంటలేములే.
కిరికిరే ఇది, ఆ కిరికిరే.
కాదు, కిరికిరి అయితే బేరం కాడ కొట్టడా వాడు? ఇది కిరికిరి రాయమన్నా? ఏ ఏం బాగుంటున్నా కాదు, ఏం బాగుంటా చెప్పు కిరికిరి
ఇప్పుడు ఆయన ఏం చెప్పా, ఏం చెప్పా ఆయన?
పెద్దయ్యా ఓ పెద్దయ్యా,
అన్న నా మాట లాస్ అంటే లాస్ లాస్ అంటే
వాళ్ళు లాస్ అనుకోని పెట్టుకోరు నీ ఆడ లాస్ అనే
మేము కూడా అమ్మాలపోయినావు,
లాస్ అంటే నాలుగు
పెట్టుకో.
మేము అమ్మాల పోయినా.
నాలుగు
వద్దు వద్దు, రూపాయనా రూపాయి అంటే వద్దు.
నా లాస్
మేము చీటీ చేయించుకో, మేము
కిలోమీటర్
ఎంత అన్నాడు? ఎంత అన్నాడు?
వద్దు, నేను
మూడంట.
లేదమ్మా.
అరే మేము చెప్పి తగ్గి తగ్గి చెప్పిన.
కాదా కదా నీ సంతోషం అయితే పట్టుకో, లేదు డబ్బులు
అలా సంతోషంగా నాలుగైతే పడితే నాలుగైతే పడితా.
లక్ష నలభై మూడు వేలు అంటున్నారు. ఫస్ట్ నలభై ఐదుకి అయిందే, నలభై ఐదుకి అయితే ఒక పళ్ళు పళ్ళు తక్కువ ఉందని, పళ్ళు ఊడిపోయిందే ఇరిగిపోయిందే, పళ్ళు ఇరిగిపోయిందని రెండు వేలు తక్కువ చేస్తున్నారు.
రెండు వేలు తక్కువ చేసినారు. ఇరిగిపోయింది సగం.
మొత్తానికి భయాన్ని అయితే ఇచ్చిర్రు. మరి అయిపోయా కదా బేరం అయిపోయా, ఇంకేం తడి పెడుతుంది దాంట్లో.
తిరుమల
లక్ష నలభై నాలుగు, one lakh forty four thousand friends. మరి ఒక లక్ష నలభై నాలుగు వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది. మరి వ్యాపారస్తులతో మళ్ళీ వ్యాపారస్తులే తీసుకున్నారు, వాళ్ళు ఎంత అమ్ముతారో మళ్ళీ దొరకాల, మంచి రైతు దొరికితేనే పోతాయి. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. అది మూస్తుంది.
ముక్కపాలు ఇది, ఇరిగే ఇరిగిన పాలు కాదు ఇది, ముక్కపాలు.
ఓకే ఓకేలే.
ఇది పుట్టినాక పుట్టింది.
రేటు
ఒకటి తొంభై చెప్తున్నా, యాభై ఐదుకి అడిగిపోయినారు.
ఒకటి తొంభై, వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు, ఒక లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. మరి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అడిగారంట, ఒక లక్ష యాభై వేలు అడిగారంట. మరి మీరేనా మీవేనా? నువ్వు గట్టిగా నిలవడా, ఆయన వెనక్కి నిలవడు. గెల ముందరా నువ్వురా, నువ్వు భయపడతావా? మళ్ళీ చెప్పు, నువ్వనే చెప్పు. ఎక్కడన్నా మనది?
మంది డోన్
డోన్. వ్యాపారమా రైతా?
రైతులమే.
రైతులేనా? నెంబర్ చెప్పు ఒకసారి.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా తొమ్మిది తొంభై మూడు సున్నా రెండు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా తొమ్మిది తొంభై మూడు సున్నా రెండు. ఎన్ని ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
నాలుగు.
రెండు నాలుగు నాలుగు వాళ్ళు ఉన్నాయి. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయంట. మరి లక్ష పదకొండు వేలకు సేల్ అయిపోయినాయంట ఇవి. వన్ ల్యాక్ లెవెన్ థౌసండ్ కమ్మిడి పోయినాయంట. మరి ఎవరికి ఇస్తుంది? కుటాన్ దూడలు తీసుకున్నారు, రైతులు తీసుకున్నారు. ఒక లక్ష పదకొండు వేలు అంట మరి వీటి రేటు. మార్కెట్లో మార్నింగ్ అమ్ముడు పోలే కానీ ఇప్పుడిప్పుడు అమ్ముడు పోతున్నాయి ఎక్కువ సరుకు. ఏం బాలేడానా? బాగున్నావా?
నమస్తే.
బాగున్నా, నమస్తే.
చాలా లేదు
ఏం టిఫిన్ అయినా చేసినా లేదా?
చేయలే. ఇది ఓ బేరం నిలకడ లేదు కానీ బేరం దగ్గర వస్తుంది, దూరం పోతున్నారు.
దూరం పోతుంది కదా, తినాలే.
అదే తినాలి, తిందామని పోతేనే ఓరు వెనుక ఓరు ఓరు వెనుక ఓరు వచ్చి అడుగుతున్నారు.
ఏం రేటు ఉన్నాయి ఇవి చెప్పి పోయి తినిపో.
ఇవి లక్ష పదహైదు చెప్పిన తొంభై ఆరు వేలు అడుగుతున్నారు.
లక్ష పదహైదు వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, తొంభై ఆరు వేలు అడుగుతున్నారు.
అడుగుతుంటే నేను లాస్ట్కు నల లక్ష రెండు వేలు అయితే ఇస్తానా, ఇంక అంతనే ఉండవు ఇవి.
నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఇంకో జత ఒక ఉంది, ఒకటి సింగిల్ ఉంది. పంపారులో పంపారు.
ఆడ ఇంకో దత్త ఉంది.
ఎట్లా అంటున్నావు ఇవి?
ఇవి డెబ్బై అది ఎనభై ఆరు వేలు చెప్పిన చెప్పిన డెబ్బై ఐదు వేలు అడుగుతున్నారు ఇవి.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ అడుగుతున్నారు. ఓకే ఓకేలే.
డెబ్బై ఎనిమిది అయితే ఇస్తాను, రెండు వేల కాడ ఉంది ఇది.
ఈ బేరం
అది యాభై ఐదు చెప్పిన నలభై ఐదు వేలు అడుగుతున్నారు.
ఓకే ఓకేలే. మొత్తానికి ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి.
నారాయణపేట డిస్ట్రిక్ట్. ఏం చెప్తుండ్రు ఇవి?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు, ఒక లక్ష అరవై వేలుగా. మరి ఎన్ని వాళ్ళు ఉన్నాయి? పనులైనా? రెండు పనులైనా? సార్ నెంబర్ చెప్పినది.
Nine three four seven eight one five double zero three five double zero
Nine three four seven eight one one double zero three five double zero three. గట్టిగా చెప్పాలి నువ్వు.
five double zero
Okay okay. యాడికి రావచ్చు ఫైనల్గా?
నలభై అయితే ఇస్తాం అనుకున్నా.
నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలకైతే వచ్చే అవకాశం అయితే ఉందంట. మరి బిగ్ సైజు, మంచి పెద్ద సైజులో ఉన్నటువంటి కోడలు. వచ్చేసి one lakh thirty thousand price. మరి ఒక లక్ష ముప్పై వేలకైతే సేల్ అయిపోయింది. మరి ఇది ఎంత ఇస్తానా? ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలు. ఇవి ఒక అమ్ముడు పోయినాయి, ఈ జత ఒక అమ్ముడు పోయినట్టుంది. మొత్తానికి బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు మార్కెట్కి అయితే చాలా వరకు ఎక్కువ మొత్తంలో వచ్చినాయి. మరి గిత్తలు ఎక్కువ వచ్చినాయి, కొనేటోళ్ళు తక్కువ వచ్చారు. వచ్చి టూ ల్యాక్స్ ఫ్రెండ్స్. మరి రెండు లక్షలకైతే అమ్ముడు పోయినాయి. మరి ఇవి వచ్చేసి one lakh eighty eight thousand friends. మరి ఒక లక్ష ఎనిమిది ఎనభై ఎనిమిది వేలకైతే సేల్ అయిపోయినాయి. పెద్ద కోడలు చాలా వరకు వచ్చినాయి. రేటు ఒకటి తొంభై, one lakh ninety thousand friends.
ఒకటి తొంభై చెప్తాను.
మరి ఒక లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉన్నాయి?
ఆర్ఆర్ బళ్ళు
ఆర్ఆర్ వన్లు ఉన్నాయి. ఒకసారి నెంబర్ చెప్పు.
double nine four nine one three double two eight one.
Double nine four nine one three double two eight one. Okay okay. ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand చెప్తున్నారు.
అరవై ఐదు. అవు.
ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు పన్నెండు.
రెండు నాలుగు వన్లు ఉన్నాయి. తొమ్మిది ఐదు ఐదు మూడు ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు రెండు తొమ్మిది.
కొంచెం వండుతారు, కొంచెం వండు. ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు రెండు తొమ్మిది.
రేట్లు బాగా చెప్తున్నారు. One lakh three thousand plus. మరి ఒక లక్ష మూడు వేలకు మూడు పోయినవి. వ్యాపారం నడుస్తుంది. మరి వాళ్ళు వచ్చేసి సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, వీళ్ళు వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అడుగుతున్నారు. అంటే రెండు వేలు తేడా ఉంది మొత్తానికి ఒక్కదానికి.
కాదు, ఆయన అనుకున్న కాడి కాదు, నేను అనుకున్న కాడి కాదు. నువ్వు ఎనిమిది అన్నావు, నేను సరిగా అన్నాను. పెద్ద మంచి ఏమంటున్నాడు ఆయన? తొమ్మిది అంటున్నాడు. ఈయన మొదలు నీకు నచ్చితే పట్టుకో, నచ్చకుంటే వద్దు. నేను ఐదు తక్కువ అంటున్నా, నువ్వేమంటావు? అరవైకి మరి నువ్వేమంటావు?
యాభై తొమ్మిదికి అయితే అయిపోతుంది బేరం. చెప్పనా ఏం చెప్తున్నావు?
లక్ష ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై ఐదు, one lakh thirty five thousand చెప్తున్నారు. చెప్పు నెంబర్ చెప్పు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఒకటి ఐదు తొమ్మిది మూడు రెండు రెండు మూడు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఒకటి తొమ్మిది మూడు రెండు రెండు మూడు. రెండు పాల పాల కోడలు.
పండేసి.